జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
To succeed, you must have tremendous perseverance, tremendous will. I will drink the ocean, says the persevering soul. At my will, mountains will crumble up. Have that sort of energy, that sort of will. Work hard and you will reach the goal. మనందరికీ విజయం కావాలి. విజయం అక్కర్లేదనేవాడు ఎవడో ఉండడు. అయితే అది ఎలా వస్తుంది? దానికోసం బ్రహ్మాండమైన పట్టుదల ఉండాలి, బ్రహ్మాండమైన సంకల్పశక్తి ఉండాలి. పట్టుదల గల మనిషి నేను సముద్రాన్ని తాగేస్తానంటాడు, నా సంకల్ప శక్తితో కొండల్ని పిండి చేస్తానంటాడు. అటువంటి శక్తి ఉంటే, అటువంటి బలం ఉంటే, అటువంటి సంకల్ప శక్తి ఉంటే, మీరు కనుక కష్టపడి పనిచేస్తే మీరు కోరుకున్న గమ్యాన్ని చేరుకుంటారు అని స్వామీజీ చెప్తున్నారు. స్వామీజీ ఒక శ్లోకం చెప్తుండేవాళ్ళు మాటి మాటికి, కుర్వస్తారక చర్వణం త్రిభువనం ఉత్పాటయామో బలాత్. నక్షత్రాలని పిండి చేసేస్తాం, మూడు లోకాల్ని పెళ్ళగిస్తాం, అటువంటి శక్తి ఉండాలి అని చెప్పి స్వామీజీ చెప్పేవాళ్ళు. మన దేశంలోనే ఒక మనిషి ఉన్నాడు. ఆయన పేరు దశరథ్ మంఝీ. వాళ్ళ గ్రామంలో నుంచి పక్క ఊళ్ళోకి వెళ్ళడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక కొండ చుట్టూ తిరిగి వెళ్ళాలి, చాలా దూరం. అందుకని ఆ మనిషి ఉలి సుత్తి చేతిలో పట్టుకుని ఆ కొండని తవ్వి ఒకవైపు నుంచి ఇంకోవైపుకి మార్గం చేశాడు. ఈ దశరథ్ మంఝీ పేరు మీద ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు స్టాంప్ కూడా రిలీజ్ చేశారు. మొన్న మొన్నటి దాకా రెండు వేల ఏడో సంవత్సరం దాకా అతను ఉన్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, నిజమైన పట్టుదల కనుక ఉంటే కొండని తవ్వడం కూడా సాధ్యమే. సుత్తి ఉలి అంతే, రాళ్లను పగలగొట్టే ఉలి సుత్తి, ఇవి రెండు తీసుకుని కొండను పగలగొట్టాడు. ఆ రకమైన పట్టుదల కనుక ఉంటే మీకు సక్సెస్ వస్తుంది. సక్సెస్ అనేది ఊరకనే రాదు. మనసులో బలమైన ఆలోచన ఉండాలి. నేను ఏ పని అనుకున్నానో చేయాలని, ఆ పని సాధించే వరకు నేను నిద్రపోను అన్న పట్టుదల ఉండాలి. సాధారణంగా మనం ఏదో మొదలుపెట్టి కాసేపు చేసి ఆ చాలే అని మానేస్తాం. అలా అయితే కుదరదు. పట్టుదల ఉంటే ఒక పని అంతు చూసే వరకు మనం దాన్ని వదిలిపెట్టకూడదు. సంకల్పశక్తి సంకల్పశక్తి అంటే ఏంటంటే మనం ఏది చెయ్యాలో దాన్ని వదలకుండా చెయ్యాలి, ఏది చెయ్యకూడదో దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. అటువంటి శక్తిని సంకల్పశక్తి అంటారు. ఆ శక్తి మనకి కావాలి, ఆ సంకల్పశక్తి మనకి కావాలి. దాంతో మనం పనిచేయాలి. పనిచేసినప్పుడు మనం ఏమైనా సాధించగలుగుతాము.